చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై ఇటీవల జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. శ్రీ రంగరాజన్ గారి మీద అమానుష దాడికి పాల్పడిన వారిపై లోతైన దర్యాప్తు చేసి కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దేవాలయం పరిరక్షణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన రంగరాజన్ గారిపై జరిగిన దాడి కేవలం ఒక వ్యక్తిపైన జరిగిన దాడి కాదు. ఇది సామాజిక విలువలు, సనాతన ధర్మంతో ముడిపడిన అర్చక దేవాలయ వ్యవస్థ పైన, మొత్తం హిందూ సమాజం పైన జరిగిన దాడిగా నేను భావిస్తున్నాను. సమాజంలో సమరసత కోసం ఎంతో కృషి చేస్తున్న శ్రీ రంగరాజన్ గారిపై దాడి ఎంత మాత్రం క్షమార్హం కాదు. ధర్మ పరిరక్షణ ముసుగులో వ్యక్తిగత ప్రయోజనాలు కోసం స్వార్థపూరిత చర్యలకు పాల్పడే వారిని ఎంత మాత్రం ఉపేక్షించడం చేయరాదు. ఇటువంటి వ్యక్తులే శ్రీ రంగరాజన్ గారిపై దాడి చేశారు. మళ్ళీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే శ్రీ రంగరాజన్ గారిపై దాడి చేసిన సంఘ విద్రోహులను చట్ట ప్రకారం విచారించి వారికి శిక్ష పడేలా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.